సమావేశానికి వచ్చిన ముఖ్య అతిథులు పెద్దల గౌరవనీయులు యాదాద్రి జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి గారికి మరియు మా జిల్లా గ్రంథాలయ చైర్మన్ అమరేందర్ గౌడ్ గారికి మరియు రైతు సంఘం మాజీ అధ్యక్షులు అమరేందర్ గారికి మరియు వచ్చిన అందరికి కూడా మండలాల దృష్టి మీద ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, సర్పంచ్లకు, గ్రామశాఖ అధ్యక్షులకు, మండల మీడియాలందరికీ కూడా నమస్కారాలు మరియు పత్రికా వీళ్ళందరికీ కూడా నమస్కారాలు చేస్తూ, గత కొన్ని రోజుల నుంచి మనం చూస్తున్నాం కూడా కాంగ్రెస్ పరిపాలన సాగించబట్టి గత సంవత్సరం నుంచి సంవత్సరం కూడా దాటిపోయింది. వాళ్ళు ఇచ్చిన హామీలు మొత్తం ఏమి చేయకుండా ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను చూసి డైవర్షన్ పాలిటిక్స్ అంటే ప్రజల నుంచి ఆలోచన మళ్లించే కార్యక్రమం, వాళ్ళ మీద వచ్చిన వ్యతిరేకతను మళ్లించాలని చెప్పి గత కొన్ని రోజులు చూస్తున్నాం. మొన్న మీ అందరికీ తెలిసిందే ఫోన్ ట్యాపింగ్ అనే విషయం కూడా చాలా వరకు ఆ రోజు ఫోన్ చెప్పారు కూడా, నాకు నాకు నా పేరు కూడా వచ్చింది ఆ రోజు. లేని ఫోన్ లీకులు ఇచ్చుకుంటూ నేను అప్పుడే అనుకున్నాను, నిజంగా కూడా ఫోన్ ట్యాపింగ్ అని నన్ను నన్ను పిలిచి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ చేయకపోతే అక్కడనే కూర్చొని ధర్నా చేయాలని అనుకున్నాను. ఎందుకని అన్నెసరిగా ఏం చేస్తున్నారు, మీరు ఇచ్చిన హామీలు ప్రజలు ఎంతో ఆశతో మీకు ఓట్లు వేయించారు, ఓట్లు వేసారు, మీరు గద్దెనెక్కిరు. ప్రజలు ఎన్ ప్రజలకు ఏమి హామీలు ఇచ్చారని నెరవేర్చే కార్యక్రమం చేయాలి తప్ప అన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ కక్షపూరితమైన పనులు చేసుకుంటూ ఈ పరిపాలన సాగిస్తారు. మనందరం కూడా చూస్తున్నాం. మొన్న కూడా ఒక విషయానికి వస్తే మొన్న అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడండి, అందరం నలభై నిమిషాలు టైం అంతా అసెంబ్లీ టైం అంతా వేస్ట్ ఒక సినిమా గురించి మాట్లాడింది, బెనిఫిట్ షోలు ఇయ్యం, రేట్లు పెంచమని. మళ్ళీ మొన్న అదే పని. అంటే ఏంది అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, ఏం చెప్తున్నావు, ప్రజల సంపద వేస్ట్, నువ్వు నీతో నీ నీ మాట వినాలంటేనే ప్రజలు అసహించుకుంటారు. మొన్ననే అన్న ప్రెస్ మీట్లో మళ్ళీ సేమ్ అదే కార్యక్రమాలు. నువ్వు మాట్లాడేదానికి చేసే చేసలకు సంబంధమే లేదు. అసలు నేను నాకు తెలిసి ప్రజల్లో కూడా నేను ముఖ్యమంత్రి గుర్తిస్తలేరు. ఎందుకు ఇంత పాపం చేసినావా, ఏంది ఇది, ఎంత తప్పు చేసినావని చాలా బాధపడుతారు. ఇప్పటికైనా ఇంకా టైం ఉన్నది, ప్రజలకి మాట నెరవేర్చండి. రైతు భరోసా రైతు ఇప్పుడు చేస్తున్న కార్యక్రమం కూడా పదిహేను వేలు ఇస్తేనే పన్నెండు వేలు అన్నారు. దానికి ఏమంటారు, రై వ్యవసాయానికి అనుగుణ భూమి కంత ఇస్తాను, ఇరవై ఆరో తారీఖు నుంచి ఇస్తాను. ఏ రకంగా ఇస్తారు, ఎప్పుడు చేస్తారు, విఆర్ఎల్ కానీ ఆ సర్వేలు ఎప్పుడైతే అంత ఈజీయా అనుకున్నట్టయితే అన్ని తీయాలి కదా. ఉన్న ల్యాండ్స్లో గుట్టలను వద్దనుకున్నాం, రోడ్లు ఉన్నాయి, ప్లాటింగ్ అయినా చాలా వరకు వద్దని మేము కూడా అంటున్నాం. అనువైన భూమికి ఇస్తా, ఎంత అనువైన భూమి అంత ఇస్తాను. ఎప్పుడు నువ్వు సర్వేలు ఎప్పుడు ఇవ్వాలి, గ్రామ సభలు ఎప్పుడు పెట్టాలి, నువ్వు ఎప్పుడు ఇవ్వాలి?
అంటే ముందు ప్లానింగ్ లేదా? గతంలో ఇట్లు ఇస్తామన్నారు, ఓన్లీ వ్యవసాయం చేయడానికి ఇస్తాన్నారు, మళ్ళీ అటు మొత్తం ఇస్తాను ఇటు ఇస్తాను అంతా చెప్పి మళ్ళీ అనువైన భూమికి ఇస్తాను, మళ్ళీ ఎప్పుడు సర్వేలు అవుతాయో ఎప్పుడు విలేజ్లో పెడతారు ఏం కథ అనేది మళ్ళీ కన్ఫ్యూజన్. రైతు ఇప్పటికే బాధ బాధలు ఉన్నారు చాలా వరకు. మనం ఇప్పుడు వస్తుంటే మాట్లాడుతుంటే గతంలో ఒక పెద్ద రైతు ఇరవై ఎకరాలు వేసిన రైతు ఎనిమిది ఎకరాలకు వచ్చింది. ఆ ఎనిమిది ఎకరాలు ఐదు దాకా కాదని కూడా ఉన్నది. ఆయనకి ఎన్ని ఎకరాలు ఇస్తారో తెలియదు, ఎన్ని రైతు బంధు వస్తుందో తెలియదు. సో ఇట్లా చెయ్యకుండా రైతులంతా ఆవేదన ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడే పోస్ట్ అని చెప్పి దానికి మహాధరణ కార్యక్రమం కూడా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పెడతారని ఇప్పుడు వాయిదా పడడం మీరు చెప్తారు, ఇంకా చూడలేదు నేను వాయిదా పడతాను. ఎందుకంటే రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి క్లారిటీగా ఇరవై ఆరు తారీఖు ఎట్లు ఇస్తారో చెప్పాలి. అలాగే మొన్న మా ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు ఓపెన్ చేసి ఏదో చెప్పిండు. అది ఎప్పటి నుంచో మా ప్లానింగ్లు ఉన్నది, మేము ఆల్రెడీ కట్టి పెట్టిన దాన్ని ఎక్కడ చూసినా కూడా కాన్స్టిట్యున్సీగా తెలంగాణ రాష్ట్రంలో అన్నీ మేము చేసిన పనులే తప్ప కొత్త పనులు ఒక్కటి కూడా చేయలేదు. మేము స్టార్ట్ చేసిన కొంచెం ఆగిపోయి కంప్లీట్ చేయండి, కొత్త మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇదే భువనగిరి కానీ కొత్త నువ్వు ఏం లేదు, అప్పుడు చేసిన అయితే కొంచెం ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది, కంప్లీట్ చేయండి. అలాగే నేను చెప్పింది హై లెవెల్ కెనాల్లో మన కొత్త కాంట్రాక్ట్ కూడా అవసరం లేదు, కొత్త ఫండ్ ఆల్రెడీ శాంక్షన్ అయినది. Hanmapuram high level canal bus stop నుంచి దాన్ని డైవర్షన్ చేసిన, మొన్న మీరు ఏది చేసినా అది ఆగా చెరువు నుంచి ఆగా చెరువు కాంచి మళ్ళీ షామీర్పేట వాగులో కాలువ చేయండి. తద్వారా భువనగిరి కాన్స్టిట్యున్సీ ఎల్లవేళ ఎప్పటికీ వాటర్ ప్రాబ్లం రాకుండా సస్యశ్యామలంగా ఉంటుంది. అది తొందరగా కంప్లీట్ చేయగలిగితే చాలా మంచిది. అలాగే చాలా అసంతృప్తి ఉన్న కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ప్రతిదాన్ని ఇప్పుడు మన భువనగిరి తీసుకున్న మొన్న మంచిగానే ఆ టెన్షన్లో ఉంటే అది కంప్లీట్ చేసుకున్నారు, అది కంప్లీట్ చేస్తారు. అదే ఫుట్పాత్ పక్క పొంటి కూడా టైలింగ్ చేసుకోవాలి. ఫుట్పాత్ కూడా టైలింగ్ ఆల్రెడీ హెచ్ఎంటీలు అయినది. సుందరీకరణ తొమ్మిది కోట్లు తెచ్చినాం, మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఆపిరు. బీబీనగర్లో నాలుగు కోట్ల చిల్లర తీసుకొచ్చిన హెచ్ఎం నుంచి, అది ఆపిరు. అంబేద్కర్ మనం కంప్లీట్ చేసుకున్నాం, అది అది పని అది కంప్లీట్ చేసుకోండి. డబుల్ బెడ్రూమ్ తొందరగా కంప్లీట్ మేము చేయలేక చేయలేకపోయినాం, అది కంప్లీట్ చేయండి. కొండమడుగులు ఉన్నాయి, పోచంపల్లి ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి, అన్నీ కూడా కంప్లీట్ చేసి చాలా వరకు ఆల్రెడీ అప్పుడు శాంక్షన్ రోడ్లు ఉన్నాయి, కొంచెం ఎందుకు క్యాన్సిల్ చేసి అర్థం కాదు. మళ్ళీ ఆ రోడ్లన్నీ కూడా చేయండి అంటే అభివృద్ధి మీద ఫోకస్ చేయండి. మీరు అంత అభివృద్ధి చేసి ప్రజల్లో అనుకున్నట్టు మీకు ఓట్లేసి మార్పు కావాలని ఓట్లు వేసారు, వాళ్ళ కోరిక నెరవేర్చే కార్యక్రమం మీరు ప్రజాపాలన ప్రజాపాలన అంటే ప్రజాపాలన చేయాలని తప్ప డైవర్షన్ పాలిటిక్స్ వద్దని చెప్పి కోరుకుంటున్నా. మీ అందరికి కూడా పిల్లలంగా వచ్చిన మీ అందరు కూడా మళ్ళొకసారి ప్రెస్ అందరికి మళ్ళొకసారి పేర్కొన్న ఒకసారి జై హింద్, జై తెలంగాణ.
అమరేందర్.